చెప్పినా ఫోటోలు
కదా డబల్ లైన్ రండి కదా, ఇట్లా రండి, ఇటు రండి.
రెడ్డి గారి నాయకత్వం, తులసిరెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. కొన్ని కొన్ని మరి అందరికి వస్తే నలుగురికి అయిపోతుంది.
ఏం కాదు, ఒక అవసరం
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
కాదు భాయ్, చిచావ్ डालो.
అరే మరే డైరెక్టర్లు రాము బా
ఎంతమంది ఉన్నారు ఇటు? ముగ్గురు ఉన్నారు డైరెక్టర్లు ఈ పక్క నుంచి. కల్దుర్కి ఒకటేమో, కల్దుర్కేనా? ఆ?
మంచి వాడాల ఫోటో.
ఇంకా.
కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో వాగ్దానం చేసిందో రైతులకు బోనస్ ఇస్తాం ఐదు వందల రూపాయలని, దాన్ని ఈరోజు నిజం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి మంత్రిమండలి మరియు మరియు గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు అందరి కృషి మూలంగా ఈరోజు రైతుల ఖాతాల్లో ఐదు వందల రూపాయల బోనస్ జమ చేయడం జరిగింది. దీనికి హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు కల్దుర్కి గ్రామంలో రైతుల సమక్షంలో సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఏదైతే ప్రతిపక్షాలు నో మాటలు మాట్లాడుతున్నారో వాళ్లకు నోరు మూసే విధంగా ఈరోజు రే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెంపదెబ్బ పెట్టినారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఈ బోనస్ ప్రకటించడం మూలంగా రైతులందరూ ఎంతో సంతోషం వ్యక్తున్నారు. మేము ప్రతి గ్రామానికి వెళ్తున్నాము, అక్కడ ప్రతి రైతు కూడా సం సంబరాలు జరుపుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు చెప్పిందో ఖచ్చితంగా అమలు చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతు పక్షపాతి, రైతుల కోసము అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నది. కాబట్టి ఎవరు అధైర్యపడద్దు. కొందరు ఏదైతే ప్రతిపక్షాలు చెప్తా ఉన్నారో వాళ్ళ మాటలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మద్దని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. మిగతా ఎవరైతే రెండు లక్షల మీద ఉన్న రైతులకు కూడా తొందరలోనే రుణమాఫీ చేస్తారని మన పెద్దలందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఖచ్చితంగా దానికోసం కూడా వేచి ఉందామని సందర్భంగా తెలుపుకుంటూ, మనము రైతు పక్షపాతి కాబట్టి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉండాలని సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.